కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న పుట్టినరోజు సందర్భంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మాతా శిశు సంరక్షణ కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు బ్రెడ్లు ప్యాకెట్లను మరియు పండ్లను పంపిణీ చేయడం జరిగింది.
చలో
పండ్లు ఉన్న బ్రెడ్ పడతాడు.
గోపి ఒక్కటే నిమిషం.
నెక్స్ట్ అయిపోయింది. ఇంకోటి.
సుజిత పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్. రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్యులు ఆయన పుట్టినరోజు సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, గర్భిణీ స్త్రీలకు బ్రెడ్, అదేవిధంగా అరటి పళ్ళను పంపిణీ చేయడానికి మేము ఇక్కడికి వచ్చినాం. గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్ర రాజకీయాలల్లో పేదల పాలిట బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న. మొన్న బీసీ కులగణనకు సంబంధించి దేశం మొత్తం ఆశ్చర్యపడే విధంగా చరిత్ర తిరగరాసినటువంటి వ్యక్తులలో పొన్నం ప్రభాకర్ అన్న గారు ఒకటి. ఆయన పుట్టినరోజు సందర్భంగా మరిన్ని రోజులు అంటే నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు నిండు ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో సామాజిక కార్యక్రమాన్ని తీసుకున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ అన్న డిప్యూటీ సీఎం కావాలి, అదేవిధంగా భవిష్యత్తులో బీసీ మంత్రిగా, బీసీ ముఖ్యమంత్రిగా కూడా చూడబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.